రెండు వేల ఐదు వందల సంవత్సరాల నాటి శివలింగం, రోజుకు మూడు సార్లు రంగులు మార్చే వింతలింగం. అదే achaleshwar mahadev ఆలయం, Rajasthan. ధోల్పూర్ సరిహద్దుల్లో ఉన్న ఈ ఆలయం అంతుచిక్కని రహస్యాలకు నిలయం. అత్యంత షాకింగ్ విషయం ఏమిటంటే ఇక్కడి శివలింగం రోజుకు మూడు సార్లు రంగులు మారుస్తుంది. సూర్యోదయ వేళ ఎరుపు రంగులో, మధ్యాహ్నం బంగారు ఛాయలో, సాయంత్రం వేళ శ్యామవర్ణంలోకి మారే ఈ దృశ్యం సైన్స్ కు కూడా ఒక సవాలుగా మిగిలిపోయింది. మరో ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఈ శివలింగంపై ఉన్న రంధ్రంలో భక్తులు ఎంత నీరు పోసినా అది అస్సలు నిండదు. ఆ నీరంతా భూమిలో ఎక్కడికి వెళుతుందో ఎవరికీ తెలియదు. అంతేకాదు, భూగర్భంలో ఉన్న లింగం చివరి కొనను కనుగొనలేకపోయారు. పూర్వం దండయాత్రల సమయంలో ఇక్కడి నంది విగ్రహం నుండి వేల సంఖ్యలో తేనెటీగలు వెలువడి శత్రువులను తరిమికొట్టాయని చెబుతారు. ఇక్కడి శివలింగాన్ని దర్శించుకుంటే అసాధ్యమైన పనులు కూడా సుసాధ్యమవుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఎవరికీ అంతు చిక్కని ఆధ్యాత్మిక రహస్యాల కలయికగా ఈ ఆలయం ఇప్పటికీ ఒక మిస్టరీగానే కొనసాగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.